హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Affsuz Channel. Sarla Sagar project ఈ వీడియోలో అయితే చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ ఆటోమేటిక్ గా గేట్లు ఓపెన్ అయిపోయి నీళ్ళైతే వెళ్తూ ఉన్నాయి. ఎక్కడ లేని సిస్టమ్ మనం ఆసియా ఖండంలోనే రెండోది 176 సంవత్సరాల కళ అనేటువంటిది నెరవేరింది. ఈ రోజు చూస్తున్నాం కదా, ఆటోమేటిక్ గా గేట్లు అయితే ఓపెన్ అయిపోయాయి. sarla sagar project దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. వచ్చేసాం కూడా ఆల్రెడీ. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ ఈ యొక్క కట్ట అన్నమాట. ఇగో ఆటోమేటిక్ గా వాటర్ అనేటువంటిది ఓపెన్ గేట్లు అయితే ఓపెన్ అయిపోయాయి. ఆటోమేటిక్ సైఫాన్స్ అంటారు. ఇక్కడ చూస్తున్నాం కదా, వాటర్ అయితే ఏ ప్రెజర్ లో వెళ్తున్నాయో చూడండి. ఇంతకు ముందు మనది శ్రీశైలం గాని, జూరాల ప్రాజెక్ట్ గాని, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ గాని ఇట్లాంటివి గేట్ ఓపెన్ చేస్తేనే వాటర్ వెళ్తాయి. కానీ ఇది మాత్రం sarla sagar project మాత్రం ఆటోమేటిక్ గా గేటు ఓపెన్ అయిపోయి అవే వెళ్తూ ఉన్నాయి. అక్కడ మనం చూస్తూ ఉన్నాము. మినిమం 12 గేట్లు అయితే ఉన్నాయి. అక్కడ మనకి 2 గేట్ల ద్వారా ఈ యొక్క వాటర్ అనేటువంటిది వెళ్తుంది, అది కూడా చూస్తూ ఉన్నాము. ఇంతకు ముందు ఈ sarla sagar project తెగిపోయిండే, కానీ ఈ రోజు నీటితో కలకలలాడుతుంది అంటే చూడండి, చాలా మనకి సంతోషకరంగా చాలా మంచిగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు కూడా మహబూబ్ నగర్, వనపర్తి, అదే విధంగా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ప్రజలు కూడా వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు ఈ యొక్క ప్రాజెక్టుని. ఆంగ్లేయులు మనకి బ్రిటిష్ వారు ఒక 6 మంది ఇంజనీర్లతోన మన వనపర్తి రాజా రామేశ్వరరావు దీన్ని కట్టించడం జరిగింది. ఈ రోజు 176 సంవత్సరాలు చూడండి ఎంత గట్టిగా ఉంది కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇట్లాంటి ప్రాజెక్టునే మనము మంచిగా చాలా విజిట్ చేయడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి మీరందరూ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా వేరే వాళ్ళకి పంపించండి.